Hi friends, hi guys, welcome to Rakesh Pata Kacheri. Mahesh anna ఇప్పుడు నీ మీదే. Good job.
మా కళ్ళు లేని కబోదికి కనబడదు కదా. మైనా మైనా మై. అరే చెంబులన్నీ నాకు ఎట్టి నీ మీరు కనబడుతున్నారు ఉర్రీళ్ళు ఎక్కువ.
స్కిప్ అయిపో.
పరువు తీసుకుంటాం.
Hey guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మేము మా కొలీగ్ అయిన మహేష్ అన్న పెళ్ళికి వెళ్ళామన్నమాట, వాళ్ళ ఊరు లాస్ట్ వీక్. సో అక్కడ నేను కొన్ని వీడియోస్ షూట్ చేశాను, అది నేను వ్లాగ్ లాగా పెడదామని నేను పెడుతున్నాను అనమాట. అందరం ఎల్లో వేసుకున్నాము. ఇక్కడ ఎల్లో అంటే ఏంటో అర్థమైంది కదా. సో మేము అందరము ఎల్లో వేసుకుంది మహేష్ అన్న హల్దీ కోసం. మార్నింగ్ రాగానే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి అందరం ఫ్రెష్ అయ్యి హల్దీ కోసం రెడీ అయ్యామన్నమాట. ఈ బుడ్డ దాని పేరు మాన్వి. అది ఎంత మాట్లాడిచ్చినా మాట్లాడట్లేదు. పక్కనుంది వాళ్ళ మమ్మీ వైషు. వైషు కూడా మన సబ్స్క్రైబరే. తను రాగానే అక్క నేను మీ సబ్స్క్రైబర్ అని చెప్పింది. చాలా బాగా హ్యాపీగా అనిపించింది. తను చిన్నది మనకన్నా. ఇక్కడ here comes our most handsome groom Mahesh anna. ఆ మొహంలో పెళ్లి కళ్ళంతా వచ్చేసింది. చాలా ఆనందపడిపోయి సిగ్గుపడిపోతున్నాడు మహేష్ అన్న అయితే పెళ్ళనంగానే. ఇక్కడ ఇంకా మా రాకేష్ వచ్చేసి ఆ బుడ్డోడిని వేసుకొని తిరుగుతున్నాడు. మహేష్ అన్న వాళ్ళ అల్లుడు వీడు. వీడి చేత హాయ్ చెప్పిస్తున్నాడు అనమాట రాకేష్. ఇంకా అందరం పిల్లలతో ఆడుకుంటూ తర్వాత గ్రూప్ మీటింగ్ పెట్టామన్నమాట పిల్లలతో ఆడుకుంటూ. ఇంకా అందరూ కూడా ఎల్లో వేసుకొని వచ్చేసారు. అది mostly morning ten thirty eleven అయిందనమాట. లెవెన్కి స్టార్ట్ చేసాము హల్దీ. లెవెన్కి స్టార్ట్ చేసి కంప్లీట్ అయ్యేసరికి దాదాపు ట్వెల్వ్ థర్టీ అలా అయింది. వన్ అండ్ హాఫ్ అవర్ చేశారు. కొంచెం ఫోటోషూట్ అదంతా ఉంది. ఇక్కడ మాతో వచ్చిన మా బాయ్ గ్యాంగ్ ఇదంతా. ఇక్కడ వీళ్ళందరూ చేత హాయ్ చెప్పిస్తున్నాను నేనంతా. తెగ సిగ్గుపడిపోతున్నారు హాయ్ చెప్పమంటే. తర్వాత ఇక్కడ మా మాన్వి వచ్చేసి అస్సలు మాట్లాడట్లేదు. ఈ బుడ్డదైతే కొంచెం మాట్లాడమన్నా మాట్లాడట్లేదు. ఆ కుర్చీని అటు ఇటు జరుపుతుంది. ఇంకా మేము ఇక్కడ మమ్మల్ని పూలు కట్టమన్నారు. ఇక్కడ దీన్ని జల్లెడ అంటారు కదా, అదే వాటర్ పోస్తారు హల్దీలో. ఆ జల్లెడ సిల్వర్ కలర్లో ఉందన్నమాట. దానికి పూలు కడితే కొంచెం ఆ కలర్ అనేది కనిపించదని మేము కడుతుంటే ఈ రాకేష్ వచ్చేసి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అనమాట.
ఏదో పెద్ద ఆయన కష్టపడిపోయి పనులన్నీ చేస్తున్నట్టు తెగ ఫీల్ అయిపోయి వీడియోకి పోజులు ఇస్తున్నాడు. ఇంకా ఇది కట్టేసేసి మేము హల్దీ స్టార్ట్ చేసాము. మోస్ట్లీ అన్ని రా క్లిప్స్ పెడతాను, అంతా డెకరేషన్, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారు, మేము ఎలా ఎంజాయ్ చేసాము అంతా పెడతాను చూడండి. ఇది సింపుల్ డెకరేషన్ అనమాట. సింగిల్ పర్సన్ బడ్జెట్ ఫ్రెండ్లీగా చేయాలంటే ఇలాంటి సింపుల్ డెకరేషన్ చూస్ చేసుకోవచ్చు. బ్యాక్ డ్రాప్ కూడా క్లాత్ బ్యాక్ డ్రాప్, ఆ రౌండ్ కూడా దాంట్లో కొన్ని ప్లాస్టిక్ పూలు ఇంకా వైట్ చామంతులు పెట్టారు. సింగిల్గా చేసుకునే వాళ్ళకైతే ఇలా చాలా సింపుల్గా నీట్గా సరిపోతుంది. ఎలానో బ్యాక్ డ్రాప్ ఎక్కువగా రేట్ పెట్టి చేపియాల్సిన అవసరం లేదు. ఇంకా మేము ఇక్కడ వచ్చేసి వీటన్నిటిని డెకరేట్ చేసాము, బిందెల్లో పూలు అవన్నీ వేసి. ఇంక ఇక్కడ అంతా ఫోటోషూట్ జరుగుతుంది. ఇక్కడ నుంచి రా వాయిస్ పెడతాను, మీరు ఎంజాయ్ చేయండి. చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే వాకింగ్ చేసుకుంటూ వచ్చేయమన్నావు, వీళ్ళకి కానీ ఫాలో అయిపోమను.
రాకేష్ చెప్పక్కర్లేదు, చెప్పకుండానే ఫ్రేమ్ లోకి వచ్చేద్దామని.
ఫ్రెండ్స్
నమస్కారం నమస్కారం మన సంస్కారం. యప్. అవన్నీ అప్పుడండి, మంచిగా మారిపోయింది.
నిజంగా నేను అదే ఒక బ్యాండ్
మా కళ్ళు లేని కబోదికి వినలేని విభూతికి కొంచెం కొంచెం.
ఎరే కొట్రా.
చిల్లరేద్దామా? చిల్లర
ఇదిగో రెండో జాయిన్ రెండో.
నేను వేస్తాను, ఇది కొట్టు.
మళ్ళీ చెప్పు చెప్పు.
చెప్పండి.
Hi guys, welcome to Rakesh పాట కచేరీ. పాపం మా గుడ్డివాడైన రాకేష్ ఈరోజు పాట పాడి డబ్బులు సంపాదించుకోవాలని మహేష్ అన్న పెళ్లిలో చూస్తున్నాడు. వేసే
ఒక దండ.
ఇప్పుడు పాటలు మొదలు పెడదాం. ఇవంతా ఎడిటింగ్ కట్ కట్.
అరే నాలో అలా
పాడుగా చాలా పాడు.
పాడు
పాడు నువ్వు. అందుకో ఒకటి నువ్వు. ఎవరి పనులు వాళ్ళు ఉన్నారులే కానీ.
సౌమ్య
నిజంగా రావట్లేదు, ఫ్లోలో ఫ్లోలో రావాలిరా, ఇప్పుడు రావట్లేదు, తర్వాత చేద్దాం.
కొంచెం ఇటురా.
చేతి ఒకసారి.
అది ఒక్క నిమిషం.
ఓకే.
ఏ
నువ్వు కొట్టు.
ఓకే.
మైనా మైనా మైనా.
రెడీయా?
ఏ
స్టార్ట్ మ్యూజిక్. పాడ.
మ్యూజిక్ అంటాడు ఏంది నా ఇది?
పాట పాడప్పా.
ఫస్ట్ బీట్ వేసుకో, చిన్న బీట్.
నమస్తే అనండి.
పెళ్లి కాదు నీకు, ఫిక్స్ అయిపో.
Ready sir, ready, one two three, నమస్కారం.
నీట్గా పెట్టా.
మీరు విజిల్ వేయాలా గట్టిగా? ఒకరు కూడా వేయాలా సార్? సార్ సార్ ఇంకా సార్ ఇంకా వన్ టూ త్రీ చెప్తా.
వన్ టూ త్రీ చెప్తారు.
నమస్కారం పెట్టండి. Sir wait wait wait. Ready sir, ready sir, ready madam, ready madam. Ready, Three, start, go.
మీరు ఇలా పట్టొచ్చు కదా.
మీ హ్యాండ్ వదిలేసేయండి బాగా ఫ్రీగా. కాదు, ఇది రైట్ హ్యాండ్ వేసుకున్నాను. ఓకే, ఇది చూడండి. ముందుకు రండి. ఓకే, అలా ఇది చూడండి మేడం. ఓకే మేడం, ఇది చూడండి. ఓ చిన్ను, ఓ చిన్ను, చూడు, చూడు.
మాన్వి అచ్చుడు ఫోటో.
మీ- మీరు చూడండి.
ఆ, నవ్వు నవ్వు.
Hi friends.
Hi friends, bye friends.
మీరు హాయ్ ఫ్రెండ్స్ రండి.
బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి.
Yes, ready ready, moment sir.
Hi friends.
ఓకేనా?
Ready ready, one two three, start.
Hi friends.
Bye friends.
One more, one more, one more, one more.
నువ్వు వాళ్ళతో చెప్పేసి.
వెళ్ళిపోలే, కెమెరా లోపలికి వెళ్ళిపోలే.
ఆ, నువ్వు రెండు చెప్పు.
ఆ, మనం బాయ్ ఫ్రెండ్స్ అన్న, హాయ్ ఫ్రెండ్స్ కట్ చేసుకో.
Ready, one two three, start.
Hi friends.
అలాగే ఉండాలి.
Bye friends.
అది చెమ్ము పట్టదు కదా.
ఒకటి ఒకటి తీసుకుంటే వాళ్ళకి.
నా రాకేనా నువ్వే హీరోనా?
మేడం మీ సెంటర్ లేకి రండి, అది పట్టుకోవాలంటే సెంటర్ లేకి రావాలి. బ్యాక్ సైడ్ వచ్చేసి సెంటర్ లేకి రండి. మేడం మీరు లెఫ్ట్ హ్యాండ్ అట్లా ఇట్లా పోయింది, ఇలా చెమ్ము ఇటు పక్క, అలా ఫేస్ కనిపించేట్టుగా మీరు తీసుకోండి. వాటర్ తీసుకోండి.
నా నువ్వు పోన్నా, మీరంతా పోండి, నేను ఫోటో తీస్తా.
వెళ్తాను వెళ్తాను ఈ వీడియో ఒకటి తీస్తాను.
కానీ
ఓ పసుపు ఫోటో నీళ్ళు చల్లండి కొద్దిగా, మళ్ళీ కళ్ళు మంట అయితే చల్లండి కొద్దిగా.
ఇది మహేష్ ఫోన్ ఇది.
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, నార్మల్ నీళ్ళు చల్లండి. సార్ మీరు అట్లే బ్యాక్ రండి కొద్దిగా, మీరు బ్యాక్ రండి.
నువ్వు పోన్నా, అంతా ఉన్నా చూడు,
వెళ్తాను వెళ్తాను
ఓకే
ఆడ నువ్వే లేవు.
పర్లే పర్లే వెళ్దాండి.
వాళ్ళు ఎందుకు పోయేలా నీళ్ళు, వాళ్ళు మళ్ళీ పోతారు.
నువ్వు పోన్నా.
ఓకే
ముందు నుంచి.
కొద్దిగా వాటర్ కొద్దిగా తీసుకో చాలు. ఓకే జల్లెడ కొంచెం పైకి అవుతాం సార్, జల్లెడ కొంచెం పైకి అవుతాం సార్. ఓకే మేడం ఫేస్ కనిపించట్లా, మీరు లెఫ్ట్ హ్యాండ్, మీరు కూడా లెఫ్ట్ హ్యాండ్ సార్ కండం పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి కండం.
సైడ్ ఆర్టిస్ట్ ఎవరు ఈడ?
బ్రో నీళ్ళు అయిపోదని చెవు మిందేసేలా.
ఓకే ఉండండి ఉండండి,
జరుగు కొంచెం జరుగు, ఈయన ఫోటోలు చేస్తాను.
ఆగండి ఆగండి వన్ సెకండ్.
ఏ సైడ్ ఆర్టిస్ట్ పక్కన జరుగు.
భయ్యా మీరు అటుపక్క, మీరు ఇటుపక్క రండి, మళ్ళీ కనిపించదు ఫేస్. మీరు అటు వెళ్ళండి, క్లోజ్ వెళ్ళండి. Okay right,
Ready ready.
okay right sir. చిన్ని పక్కకు ఆడే ఉండండి, ఆడే ఉండండి.
ఉండా స్టార్ట్ చేయి నువ్వు.
Okay okay ready, okay ready, one two three. ఇటు ఫోటో వైపు చూడాలి, అలాగే ఫేస్ కనిపించాలి, ఫేస్ కనిపించాలి సార్.
అరే చెంబులన్నీ నాకెట్టి మీరు కనబడతారు
కాదు
ఫోటో వైపు చూడాలి,
మీరు ఆ సైడ్ పోయి బ్రో, అసిస్టెంట్ నీ సైడ్ పంపించండి, కనిపించారు.
కనిపిస్తున్నారు మీరు, మీ ఫేస్ కనిపిస్తుంది.
రీటేక్.
టూ హ్యాండ్స్ పట్టుకోద్దండి, ఒక హ్యాండ్ చాలు మేడం. ఓకే ఓకే సార్ మీరు చూడండి అలాగే స్మైల్ ఫేస్ ఉంది. మేడం మీరు కూడా చూడండి, పోయండి ఇప్పుడు ఫోటో వైపు చూడాలి అలాగే. ఓకే ఓకే
సేమ్ ఇంకొకసారి తీసుకోండి, ఇంకొకసారి తీసుకోండి, ఇంకొకసారి తీసుకోండి,
ఇంకొకసారి అంట, వన్ మోర్.
ఇంకొకసారి తీసుకోండి. One more, one more.
One more one more one more.
Mahesh జుట్టు నీట్ కనుకోరే.
Sir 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 బంతిపూల మాలేది, ఆ బంతిపూల మాల ఏంటి అబ్బాయికి? అది కాదు మేడం,
ఆ బంతి పూలు జానకి, బంతి పూలు జానకి వచ్చేస్తారు. బంతి పూల మాల,
అది మళ్ళీ
బంతి పూలు జానకి.
అది కాదు. స్పెట్స్ పెట్టుకోండి. ఎన్టీఆర్ గారు కాలు మీద కాలు వేసుకోండి. వెయ్యి బ్రో. ఓకే అలా ఇలా ఇలా
అది నీకు
జాగ్రత్త రే.
Balayya.
Left hand ఇలా bro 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 left hand ఇలా అనుకుంటుండండి. వాళ్ళు వాటర్ వేసినప్పుడు కాలు మీద కాలు వేసుకోండి. బ్రో కాస్త వెనకండి.
నేను నార్మల్గా
వెయ్యి బ్రో, వెయ్యి బ్రో,
ఏయ్ పక్కింది
వాడు తీయమంటాడు కిషోర్.
వెయ్యి బ్రో, పర్లేదు. బాలయ్య తీయమంటాం మేము.
వాళ్ళదేలే, ఇది కానీ వాళ్ళదే.
ఇది కిషోర్దిరా.
కాలు మీద
కిషోర్ది అదే కాదు, వాళ్ళది అనుకుంటా. ఇది వాళ్ళదే.
ఆ హ్యాండ్ అలా పెట్టుకో, ఆ హ్యాండ్ ఇలా ఇలా పెట్టుకో. రైట్. మేము మీకు చెప్పగానే మీరు పోసేస్తున్నారు మేడం. ఒక నిమిషం.
తొత్తర తొత్తర ఎక్కువ.
ఆ, జల్లెడ తీసేయండి, అంతా తల మీదే పోయండి. బ్రో నువ్వు బిందె తీసుకో బ్రో, బిందె నుంచి
బ్రో బ్రో బిందె ఎందుకు బ్రో, మేమున్నాం ఇంకా.
ఆగండి ఆగండి వన్ సెకండ్
ఏ సైడ్ ఆర్టిస్ట్ పక్కన జరుగు.
భయ్యా, మీరు అటుపక్క మీరు ఇటుపక్క రండి, మళ్ళీ కనిపించదు face. Okay ready, one two three. ఇటు ఫోటో వైపు చూడాలి, అలాగే ఫేస్ కనిపించాలి, ఫేస్ కనిపించాలి సార్.
అరే చెంబులన్నీ నాకెట్టి నీ మీరు కనబడుతున్నారు ఎవరిల్లు. నేను
కాదు
ఫోటో వైపు చూడు,
మీరు ఆ సైడ్ పోయింది బ్రో, అసిస్టెంట్ ఈ సైడ్ పంపించండి, కనిపించండి.
చెంబులు నాకు పెట్టి మీరు కనబడట్లేదు అంటారా?
కనిపిస్తున్నారు మీరు,
రెడీ, ఇంకో ఇంకో రౌండ్, వన్ మోర్,
కనిపించారు.
రీటేక్ అబ్బా.
ఇంకొకసారి తీసుకోండి, ఇంకొకసారి తీసుకోండి.
ఇంకొకసారి అంట, one more One more.
One more one more.
పెళ్లి కొడుకు ఫ్రెండ్స్.
ఓకే.
చెయ్యనక్కట్రా. ఫస్ట్ ఫోర్ అలాగా, తర్వాత ఫోర్ చుట్టూ.
రాకేష్, నువ్వు ఎందుకులే కానీ స్కిప్ అయిపో.
పరువు తీసుకుంటావు.